ఈ రోజు చేపలు చూద్దామని దారిలో వెళ్తుంటే మాకేం కనిపించిందో చూడండి. హలో మామ, అందరికి నమస్తే. నేను మీ Wild boy balu. మామ, మా డ్యూటీ టైం అయ్యాక ఒక బోధకైతే వచ్చామన్నమాట. ఈ బోధలో చేపలు అనేవి చాలా క్లియర్ గా కనిపిస్తున్నాయి. అలా మేము నడుచుకుంటూ వెళ్తుంటే దారిలో ఒక కొర్రమీను అయితే కనిపించింది మామ. అదిగోండి అక్కడ కనిపిస్తుంది కదా, అదైతే చాలా పెద్దది మామ. వీడియోలో అయితే చాలా చిన్నలా కనిపిస్తుంది. మేము చేపల వేటకి వెళ్ళేటప్పుడు మాత్రం ఇలా కనబడమంటే ఒక్కటి కూడా కనబడదు. కానీ ఇప్పుడు మాత్రం చూడండి ఊపుకుంటే ఎలా తిరుగుతున్నాయో. దీన్ని చూస్తూ ఇంకాస్త ముందుకెళ్తే అక్కడ ఒక కొర్రమీను కనిపించింది మామ. వీడియోలో అయితే క్లారిటీ లేదు కానీ చాలా పెద్ద కొర్రమీను ఇది కూడా. అలా మేము చేపలు చూస్తూ ముందుకు వెళ్తుంటే దారిలో ఈ తాబేలు అయితే కనిపించింది మామ. పాపం ఈ తాబేలుకి పై పెంకు అయితే పగిలిపోయింది మామ, అంటే దెబ్బ తగిలింది అనమాట. నాకు తెలిసి అయితే ఇది పొలంలో తిరుగుతున్నప్పుడు కోతలకు వస్తాయి కదా మామ మిషన్లు, ఆ మిషన్ అయితే దీన్ని మట్టేసి ఉంటది, అందుకే దీని పెంకు అయితే ఇరిగిపోయింది అనమాట. దీన్ని తీసుకువచ్చి నీటిలో వదిలేరా అని మా బావకు చెప్పాను అనమాట. మా బావ నీటిలో వదిలితే అది మాత్రం చూడండి ఎక్కడికి వెళ్ళిందో. కూరుకుపోతుంది అక్కడే. సూపర్. అదేంటో మామ, ఇది నీటిలోకి వెళ్తుందని ఒడ్డంచున పెడితే అది మాత్రం నీటిలోకి వెళ్లకుండా ఈ బురదలోకి అయితే దూరిపోయింది. ఇంకా దాన్ని వదిలేసి ముందుకేమైనా చేపలు కనబడతాయని ముందుకు వెళ్తే ఇక్కడ ఒక కొంగ అయితే నీటిలో చచ్చిపోయింది. దాన్ని చూస్తుండగా ఒక కొర్రమీను అయితే కనిపించింది మామ, పక్కలెళ్ళి వెళ్తుంది అనమాట. నిజంగా చెప్తున్నాను మామ, మేము వేటకి వెళ్ళేటప్పుడు ఒక్క కొర్రమీను కూడా కనిపించదు, కానీ ఇలాంటప్పుడు మాత్రం వద్దన్నా కనిపిస్తున్నాయి. ఇన్ని కనిపించాక మనోడు కనిపించకుండా ఉంటాడా? అదే మామ మన స్నేక్ బ్రో. వీడైతే అంత డేంజర్ ఏం కాదు మామ, కానీ వీడిని చూడాలంటేనే భయం వేస్తుంటది. సో మన కొర్రమీనుకి ఒక లైక్ కొట్టి, తాబేలుకి ఒక కామెంట్ పెట్టి, స్నేక్ బ్రోతో సబ్స్క్రైబ్ చేసుకుని నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.